హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. నమస్కారం అంకంరావు గారు.
నమస్తే అండి.
అసలు ఆంధ్ర పాలిటిక్స్ రాజకీయాల్లో ఏం జరుగుతుంది? వైఎస్ఆర్సీపీ పార్టీలో 11 మంది ఇన్ఛార్జీలని మార్చారు. సొంత నియోజకవర్గంలోనే వాళ్ళు గెలవలేని పరిస్థితి అని అనుకోవచ్చా? మరి పక్క నియోజకవర్గంలో వెళ్ళి గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? సో ఇప్పుడు వచ్చిన వార్తలు ఏంటంటే 40 ఇన్ఛార్జీలకు పైగా మారుస్తారు అనేది అయితే విన్నాము. అండ్ అలాగే మంత్రులను కూడా మార్చడం జరిగింది. ఏం జరుగుతుంది? ఇవి వ్యూహాలు అని అనుకోవచ్చా మనం? ఏమైనా స్ట్రాటజీస్ అనుకోవచ్చా? ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి.
నిస్సందేహంగా రాజకీయ వ్యూహాలు పన్నటంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. తిమ్మిని బమ్మిని చేసి ఏదైనా సరే ప్రజలను నమ్మించేసి సమస్యల నుంచి పక్కదారులు పట్టించేసి మళ్ళీ విజయం సాధించడం కోసం ప్రశాంత్ కిషోర్ గారి వ్యూహాల్లో భాగంగా వాళ్ళు ముందుకెళ్తూనే ఉంటారు. ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే, శ్రీలంకలో రూపాయి మన దగ్గర చెల్లుతుందా ఇవాళ? లేదు కదా.
లేదు.
డాలర్కి విలువ ఉంటుంది. ఎక్కడికైనా డాలర్నే అందరూ అమెరికన్ డాలర్నే గుర్తిస్తారు.
డెఫినెట్లీ
మరి శ్రీలంకలో చెల్లని రూపాయిని తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్లో పెడితే ఉపయోగం ఏంటి?
అర్థమైంది.
అక్కడ నీకు వ్యతిరేకత వచ్చిందని ఆ శాసనసభ్యురాల మీద కావచ్చు, మంత్రుల మీద కావచ్చు, అక్కడ వ్యతిరేకత వచ్చిందని నియోజకవర్గంలో న్యాయం చేయని వాళ్ళని తీసుకొచ్చేసి వేరే నియోజకవర్గం మీద రుద్దుతున్నారు అంటే, అది ఓడిపోయే నియోజకవర్గాల మీద పెడుతున్నారు అంటే, ఇక్కడ వాళ్ళ వ్యూహంలో భాగమైంది అంటే, నాకు తెలిసిన సమాచారం ప్రకారం రమారమి 80 మంది దాకా శాసనసభ్యులు తిరిగి పోటీ చేయడానికి విముఖతగా ఉన్నారు. వాళ్ళు ఏదో వంక కావాలి వాళ్ళకి, ఇది వాళ్ళకి సదావకాశం, వాళ్ళ నెత్తి మీద పాలు పోసినట్టే.
ఓకే.
వీళ్ళందరినీ తీసుకొచ్చేసి రేపు పొద్దున బీసీ కార్డును ఉపయోగించేసి ఎక్కువ మందికి మేము ఇచ్చామని చెప్పి చెప్పుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ కళ్ళు మూసుకుని గెలిచే స్థానాల్లో వీళ్ళని నిలబెట్టేసి, చూశారా మేము పలానా చాట వాళ్ళు నిలబెట్టాము, ఇదే రాయలసీమలో చేయమంటే చూద్దాం. రేపు పొద్దున 52 నియోజకవర్గాలు ఉన్నాయి, అందుట్లో ఎస్సీ నియోజకవర్గాలను తీసేసి మిగిలిన నియోజకవర్గాల్లో సగం మందికి ఇవ్వమని చూడండి, అప్పుడు వాళ్ళలో పరివర్తన వచ్చింది
అంటే అక్కడ స్ట్రాటజీ ఏంటి? మైనస్ అవుతుందని చాలామంది చెప్తున్నారు. మీలాంటి అనలిస్టులు ఈ వ్యూహం ఏదైతే రచించారో, మరి ఇలా మైనస్ అనే అంత ఆలోచన జగన్ గారికి రాలేదంటారా?
అంటే వీళ్ళందరూ తిరిగి మళ్ళీ ఎన్నికల్లో రేపు ఆ రోజు వీళ్ళనే నిలబెడతారన్న నమ్మకం కూడా లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంకా సమయం ఉంది కాబట్టి. ఇప్పుడున్న సమస్యలు ఏంటి? ఇప్పుడు రైతుల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఆరుగాలం పండించిన పంట రైతుల చేతికొచ్చే సమయానికి ప్రకృతి విలయతాండంతో వాళ్ళు రోడ్డును పడ్డారు.
డెఫినెట్లీ.
కొంతమంది అయితే కోలుకోలేని పరిస్థితి. సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా, మోతుబరి రైతులందరూ పట్టణాలకు వెళ్ళిపోయిన తర్వాత 10 నుంచి 50 ఎకరాలు చేసే రైతులు, సన్నకారు రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోలుకోలేని దెబ్బ ఇది. ఎందుకంటే రమారమి 40 బస్తాల దాకా ధాన్యం దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు గుంటూరు, కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాల్లో, అంత బాగా పండింది వరి. మరి అలాంటిది ఈరోజు ఈ విపత్తుకి సహజంగానే ఒక 10-15 బస్తాలు రాలిపోతూ ఉంటాయి.
సో ప్రకృతి కూడా అనుకూలించట్లేదా జగన్మోహన్ రెడ్డికి గారికి?
ప్రకృతి జగన్మోహన్ రెడ్డికి అనుకూలిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలిస్తూనే ఉంది, దాంట్లో సందేహం ఏం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అనుకూలించబట్టే కేంద్రం ఎంత కావాలంటే అంత అప్పులు ఇస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే కేంద్రపాలిత ప్రాంతాలు వదిలేసి 27 రాష్ట్రాలని వాళ్ళు గుర్తిస్తున్నారు.
హ్మ్.
ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో అంతర్భాగం కాదని వాళ్ళ భావన కేంద్ర పెద్దలకి.
హ్మ్.
లేకపోతే ఇంత అప్పులు ఇచ్చేసి ఇంత అరాచకం జరుగుతున్నా కూడా ఎలాంటి దానికి లెక్క లేకుండా కూడా న్యాయస్థానాలు ఇన్నిసార్లు మొట్టికాయలు వేసినా కూడా తిరిగి ఇన్ని అప్పులు ఇస్తూ పరిమితికి మించి నిన్న తెలంగాణ రాష్ట్రం గురించి లోక్సభలో చెప్పారు 5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పని.
హ్మ్.
మరి అదే ఆంధ్ర రాష్ట్రానికి 11 లక్షల కోట్ల రూపాయల దాకా అప్పులుంటే 4,41,000 కోట్ల రూపాయలు అప్పులు అని చెప్పి స్వయంగా ఆర్థిక మంత్రి గారే ప్రకటిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉండాలి వాళ్ళకి.
హ్మ్.
కొడుకుతో సమానం అని చెప్పి ఆమె చెప్పింది కదా మోడీ గారికి.
హ్మ్.
కాబట్టి ఆయన కాపాడుకుంటా వస్తున్నారు. కాపాడుకునే నెపంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని భవిష్యత్తులో కూడా అప్పులు తీర్చలేనంత అప్పులు ఇచ్చేస్తూ అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నారు
ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ ఏవైతే రిజల్ట్స్ వచ్చాయో వాటి యొక్క ఫలితాలను దృష్టిలో పెట్టుకొని అటువంటి ప్రభావమే మనకు ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇటువంటి మార్పులు చేర్పులకు గల కారణాలు అంటారా?
అని ప్రజలు
హ్మ్.
అనుకోవాలని, అలాగే ప్రతిపక్షాలు కూడా వాళ్ళ మాయలో పడాలని వాళ్ళ భావన.
హ్మ్. హ్మ్.
రెండోది ఇప్పుడు అదే కదా.
వ్యూహానికి ప్రతి వ్యూహం అంటారా ఇది?
ఇప్పుడు రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రకృతి విలయతాండవం వల్ల నష్టపోయారు రైతులు, దాన్ని ఆదుకోమని చెప్పి రేపు మాట్లాడతారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఆ అంశం పక్క పోయిందా లేదా? మనం కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నాం కదా.
ఓకే. హ్మ్.
అంటే ఆ అంశాన్ని తెరమరుగు చేశారు. వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా.
ఓకే.
రేపు పొద్దున్న డిసెంబర్ 17వ తారీఖు 4 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి.
హ్మ్.
అమరావతి రాజధాని కాదు, 3 ప్రాంతాల్లో 3 రాజధానులు పెడతాను అని చెప్పని దాని గురించి పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు రైతులు.
హ్మ్. హ్మ్.
ఆ విషయాన్ని పక్కదారు మండలించాలి.
హ్మ్.
లోకేష్ పాదయాత్ర ముగింపు దశకు వచ్చేసింది.
హ్మ్.
అక్కడ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు.
హ్మ్.
అంటే ఈ విషయాలన్నీ మాట్లాడుకోకుండా, ఈ విషయాల మీద ప్రజల దృష్టికి వెళ్లకుండా దీని మీద ప్రజల దృష్టి పెట్టుకోవడం కోసం వాళ్ళు రోజుకు ఒక అంశాన్ని బయటకు తీసుకొస్తూ ఉంటారు.
హ్మ్. సో దీని వెనకాల ఉన్న వ్యూహకర్త పీకే గారు అంటే నమ్ముతారా?
వాస్తవమే. నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది ప్రశాంత్ కిషోర్ గారు జగన్ గారి దగ్గరికి పనిచేయట్లేదు, బయటికి వెళ్ళారు, ఆయన మొన్న చెప్పారు నేను తప్పు చేశాను జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించని చెప్పని వ్యాఖ్యానించారు.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్. అంటే ఆయన వ్యాఖ్యానించారు కదా.
అది వాళ్ళ వ్యూహాల్లో భాగమే,
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వస్తున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అది కావాలని ప్రచారం చేస్తున్నారు.
అయితే రాలేదు.
అది జరిగే పని అయితే కాదు.
నిజంగానే ఆయన సంక్షేమం ఒకటే జరిగింది, అభివృద్ధి జరగట్లేదు అని కూడా ఆయన అన్నారు కదా.
అది ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు, ప్రధానమంత్రి గారికి తెలుసు, ఆర్థిక మంత్రి గారికి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు చర్యలు తీసుకోరు.
హ్మ్.
వాళ్ళు మాట్లాడతారు దేశ విదేశాలలో లాగా మనకి ఇట్లా అప్పులు కుప్పలుగా పెరిగిపోతూ ఉంటే మనం ఓ శ్రీలంక తయారవుతాం, వెనిజులా తయారవుతాం అని చెప్పని చెప్పడానికి మాత్రమే పనికి వస్తున్నారు తప్ప దాని నియంత్రణ వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా. ఇప్పుడు ఆర్బీఐలో రుణం తీసుకోవాలి అంటే కేంద్రం యొక్క వాళ్ళ యొక్క అనుమతి కావాల్సిందే కదా.
కరెక్ట్.
వేరే సంస్థకి ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు సంతకం పెట్టాల్సిందే కదా, వాళ్ళ అనుమతి కావాల్సిందే కదా. మరి ఇప్పుడుగా వాళ్ళు ఇస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు అతిక్రమిస్తూ ఈయన అతిక్రమించాడని మాట్లాడతారేంటి అసలు? మిగిలిన రాష్ట్రాలకు ఇవ్వట్లేదు కదా. తెలంగాణకు మోకాలు అడ్డేశారు ఏదైనా కావాలంటే, కేరళకి మోకాలు అడ్డేశారు, పశ్చిమ బెంగాల్కి మోకాలు అడ్డేస్తున్నారు, మొన్నటిదాకా రాజస్థాన్కి అట్లానే చేశారు. మరి ఎట్లా మీరు?
అంటే ఈ వ్యూహానికి ప్రతి వ్యూహం అనేంతగా ఆలోచించే శక్తి, అంత తీరిక ప్రజలకు ఉందంటారా?
నిస్సందేహంగా ఉంటుందమ్మా. ఎప్పుడంటే ప్రజలు ఎప్పుడు ఆలోచించారంటే తనకి ఇబ్బంది లేనంత వరకు జరుగుతూ ఉంటే ఎవరు ఎట్లా చేస్తే మనకేంటి, మన బ్రతుక్కి ఇబ్బంది లేదు కదా అని ఆలోచించే అవకాశం రానంత వరకు, వాళ్ళకి ఇబ్బందులు ఎదురు కానంత వరకు ప్రజలు దేన్ని పట్టించుకోరు. కానీ తనతో పాటు తన పిల్లల భవిష్యత్తు, తన భవిష్యత్తు, తన రాష్ట్ర భవిష్యత్తు అంధకారం అయిపోతూ ఉంటే, పరిస్థితులు వాళ్ళకి ప్రతికూలంగా మారుతూ ఉంటే, ఈరోజు వాళ్ళకి పథకాల ద్వారా వచ్చే డబ్బులు ఒక పక్కన వాళ్ళు చూసుకుంటున్నా కూడా ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది అవన్నీ చూసేది గృహిణే కదా, మొత్తం ఆమెకే కదా తెలిసేది.
అవును. ఎన్నో సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయి కదా మరి.
ఎంతమందికి అందుతున్నాయి, ఏం అందుతున్నాయి, ఎంతమందికి అందుతున్నాయి? ఈరోజు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఒకరికే కదా అమ్మఒడి పథకం అందుతుంది. అది కూడా ఎంతమందికి అందుతుంది? 15,000 అన్నారు, ఇప్పుడు 13,000 దాకా ఇస్తున్నారు. వాలంటీర్ల ద్వారా అందజేస్తూ ఉంటున్నారు. మరి దాంట్లో ఎంతమంది తీసేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు, వార్తలు వస్తూనే ఉండి.
బట్ ఇంకా ఎక్కడో రూరల్ సైడ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ ఉంది, ప్రజల తరపు నుంచి మద్దతు ఉంది అని అయితే వింటున్నాము. మీరు చెప్పండి.
ఆ భ్రమలు వాళ్ళకు తొలగిపోయాయి కాబట్టి, ఓడిపోతున్నాం అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు కాబట్టి ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. వాళ్ళ క్షేత్రస్థాయిలో అర్థమైపోతూ ఉంది. స్థానిక శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మేము పోటీ చేయమని చెప్పి బయటకు వస్తున్నారంటే అధికారం యొక్క మజా ఏంటో వాళ్ళకి తెలుసు కదా.
ఆర్కే గారు రాజీనామాని ఎలా చూడొచ్చు మనం అసలు?
అది పెద్ద డ్రామా. ఆయన కరకట్ట కమల్ హాసన్ గారు ఆయన పేరు.
నిజంగానా?
జగన్మోహన్ గారికి అత్యంత నమ్మకస్తుడు. తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉండగా 5 సంవత్సరాల్లో న్యాయస్థానాల చుట్టూ తిప్పే పనిలో ఆయన పూర్తిగా విజయవంతం సాధించినటువంటి వ్యక్తి.
డెఫినెట్లీ.
అలాంటి వ్యక్తి ఈరోజు ఏంది అక్కడ కూడా చెప్పుకోవడానికి చూసారా, ఒక రెడ్డిని తీసేసి మేము బీసీకి ఇచ్చాము, మాకు కులంతో సంబంధం లేదు, మేము బీసీలకు పెద్దపేట వేస్తున్నాం అని చెప్పుకోవడం కోసం వాళ్ళు వేసే నాటకంలో భాగంగా
బట్ అది అబద్ధమో నిజమో, నిజంగానే రెడ్డి అనే అతన్ని తీసేసి బీసీలకి ఇచ్చారు కదా, పాజిటివ్ నోట్లో ఎందుకు చూడట్లేదు?
నేను అందుకే చెప్పాను, అందుకే చెప్పాను 52 నియోజకవర్గాలు ఉన్న రాయలసీమలో ఎంతమంది రెడ్లు తీసేసి బీసీలకు ఇస్తారో చూద్దాం, అప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి.
ఓకే, చూద్దాం. నిజంగానే మీరు అన్నట్టు అది అంతా ఒక పీకే గారు వెనకల నుండి రచిస్తున్న వ్యూహమో లేకపోతే
ఏ పార్టీకైనా గెలిపే ప్రధానం అమ్మా, అధికారం రావడమే ముఖ్యం.
హ్మ్. హ్మ్.
దానికోసం రాజకీయ వ్యూహాలన్నీ వేస్తారు, అవి తప్పుపట్టాల్సిన పనేం లేదు.
హ్మ్.
ప్రజలు దాన్ని ఆమోదిస్తే విజయం సాధిస్తారు.
హ్మ్.
ప్రజలు తెలుసుకొని కర్రు గాల్చి వాత పెడితే తిరిగి కోలుకోలేని విధంగా ఉంటుంది.
ఓకే.
అహంకారం, ఆధిపత్యం అనేది ప్రజాస్వామ్యంలో ఎక్కువ రోజులు సాగవు.
హ్మ్.
ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు అందరూ చూస్తూనే ఉన్నారు. అందుట్లో వాళ్ళు వీళ్ళు కులంతో సంబంధం లేదు. సొంత కులాన్ని, అన్ని కులాలని ఆయన ఏ విధంగా చేయాలో అన్నీ చూస్తూనే ఉన్నారు కాబట్టి దాని గురించి ప్రజలు కూడా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి వాళ్ళే తీర్పిస్తారు. ఎదురు చూద్దాం.
చూద్దాం ప్రజల తీర్పు ఎవరి వైపు ఉందో మరికొన్ని 4-5 నెలల్లో తెలిసిపోతుంది. Thank you so much అండి.